Friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం చాలా మంది కూడా రతిలో పాల్గొన్న తర్వాత ఎక్కువగా నడుము నొప్పి రావడం జరుగుతుంది అని, ఈ నడుము నొప్పి తగ్గడానికి ఏదైనా చిట్కా ఉంటే చెప్పమని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ఇటు స్త్రీలు కూడా అదేవిధంగా పురుషులకు కూడా కొంచెం నడుము మీద ఎక్కువగా వెయిట్ పడడం వల్ల బ్యాక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా స్త్రీలు రెగ్యులర్ గా నిలబడి పనులు చేయడం, రెగ్యులర్ వాళ్ళ యాక్టివిటీస్ ని చేయడం వల్ల ఇల్లు ఊడవడాలు, బోలు తోమడాలు ఇలాంటివి ఎక్కువగా చేయడం వల్ల కూడా కొంతమందికి స్త్రీలకు ఎక్కువగా ఈ బ్యాక్ పెయిన్ రావడం జరుగుతుంది. పురుషులు అయితే ఎక్కువగా కూర్చొని చేసే పనులు కానీ ఎక్కువగా నిల్చొని చేసే పనులలో అధికంగా ఉన్న వాళ్ళకు కూడా ఈ బ్యాక్ పెయిన్ అనేది రావడం కూడా జరుగుతుంటుంది. సో ఏ కారణంతో వచ్చినా సరే ఈ బ్యాక్ పెయిన్ తగ్గించే ఒక రెండు అద్భుతమైన చిట్కాలు చెప్తాను. ఇవి మీకు మళ్ళీ ఎక్కువ రోజుల వరకు, అంటే నేను లైఫ్ టైం చచ్చిపోయేదాకా అని కూడా నేను చెప్పలేను, ఎక్కువ రోజుల వరకు మాత్రం ఈ బ్యాక్ పెయిన్ రాకుండా మీకు ఈ చక్కగా ఉపయోగపడుతుంది. మెయిన్ గా వెన్న పూస వంటి మనకు ఎటుగా ఉంటుంది కదా, దాని మీద ఉన్నటువంటి నరాల్లో బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగక అవి ఒత్తిడికి గురవ్వడం వల్ల అక్కడ పెయిన్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అంతే తప్పించి మరే వేరే ఏముండదు. దీన్ని తగ్గించుకోవడానికి ఎలా అంటే ఒక బియ్యం బియ్యం తీసుకోండి. ఈ బియ్యాన్ని ఏం చేయండి అంటే అన్నం వండినట్టుగా అన్నంలో వండేసేయండి. కొంచెం ముద్ద ముద్ద కానివ్వండి, మరి అన్నం మనం పొడి పొడిగా తీస్తాం కదా, అలా కాకుండా ముద్ద ముద్ద వేయండి. అంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసి అన్నం వండండి. ఈ ముద్ద ముద్ద ఉగ్గులాగా తయారవుతుంది. దాన్ని ఏం చేయాలంటే కొంచెం చల్లారబెట్టండి, మొత్తం చల్లారబెట్టద్దు, ఓకేనా. ఒక క్లాత్ తీసుకొని, ఓకేనా, ఇప్పుడు మనం వడియాలకు తయారు చేస్తాం కదా అన్నం, ఆ విధంగా తయారు చేసుకోవాలి. ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్లో ఈ అన్నం వేసి అన్నం మీద మిరియాల పొడి చల్లాలి. గుర్తుపెట్టుకొని అన్నం మీద ఏం చల్లాలంటే మిరియాల పొడి కొంచెం ఒక రెండు తులాలంత మిరియాల పొడి సుమారుగా చల్లేసేయండి, ఏం కాదు కనబడేటట్టుగా. మిరియాల పొడి చల్లి దాన్ని మళ్ళీ ఫోల్డ్ చేయండి, అంటే అన్నం పడిపోకుండా ఫోల్డ్ చేసి, అలా అని బాగా వేడి అన్నం కూడా పెట్టద్దు, అన్నం మరి మనం వేడి తట్టుకునే విధంగా ఉండాలి. అలా తయారు చేసుకొని దీన్ని ఒక బెల్ట్ లాగా తయారు చేసుకొని పడుకొని నడుము మీద వేసి కట్టుకోండి. ఒక పావు గంట నుంచి హాఫ్ అన్ అవర్ ఉంచుకోండి. వెంటనే మీకు నడుము నొప్పి అనేది చిటికల మాయమైపోవడంగా చూస్తారు మీరు. ఎందుకంటే చాలా మంది దీనికి మూవు రాయడాలు, స్ప్రేలు కొట్టుకోవడాలు అవి చేసినా కూడా అప్పటి వరకే, కానీ ఇది మీకు మళ్ళీ ఆ ప్రాబ్లం అంత తొందరగా రాకుండా చూస్తుంది అన్నట్టు, ఓకేనా. మళ్ళీ ఒకసారి చెప్తాను, ఒక క్లాత్లో మనం వండుకున్నటువంటి ఈ ఉగ్గులాగా వండుకున్నటువంటి మెత్తటి అన్నాన్ని అందులో వేసి మంచిగా పరిచి దాని మీద ఒకటి లేదా రెండు తులాలంత మిరియాల పొడి చల్లి దాన్ని ఫోల్డ్ చేసి ఒక బెల్ట్ లాగా తయారు చేసుకొని నడుం మీద వేసి నడుం పట్టిలాగా వేసుకోవాలి, ఓకేనా. వేసుకుంటే అది కూడా వేడి వేడి అన్నం కాదు, మనం వేడిని తట్టుకునే విధంగానే ఉండాలి అంతే. మనం వేడిని తట్టుకునే, మరి చర్మం కాలిపోయే విధంగా కాదు, ఓకేనా. అలా చేసుకోవచ్చు. లేదా కర్పూర తైలం, కర్పూర తైలాన్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎలా అంటే ఒక పావు కేజీ లేదంటే పావు లీటర్ నువ్వుల నూనె తీసుకోండి. ఒక పావు లీటర్ నువ్వుల నూనె తీసుకొని ఆ పావు లీటర్ నువ్వులలో ఒక వంద గ్రాముల ముద్ద కర్పూరం వేయండి. మామూలు కర్పూరం వేరు, ముద్ద కర్పూరం వేరు, ఓకేనా. ముద్దలాగా ఉంటుంది అది ముద్ద కర్పూరం. ఒక వంద గ్రాముల ముద్ద కర్పూరం వేస్తే వెంటనే కరిగిపోతుంది వేడి, ఓకేనా. వేడి అయిన తర్వాత దాన్ని చల్లారి పెట్టుకొని ఒక బాటిలో భద్రపరుచుకొని వాడుకునే ముందు కొంచెం గోరువెచ్చగా చేసుకొని ఒక చిన్న బౌల్ వేసుకొని కొంచెం గోరువెచ్చగా చేసుకొని నడుము మీద రాసి ఇలా మర్దన చేయాలి. ఇలా జాయింట్ నడుం జాయింట్ ప్రెస్ చేసుకుంటా సెంటర్ పాయింట్ ప్రెస్ చేసుకొని ఇలా మర్దన చేయాలి. ఓకేనా? సో నడుం మీద కూడా ఇలా ఇలా మర్దన చేయాలి. ఇలా మీరు కనుక మర్దన చేస్తే అంటే ఏంటంటే అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ సాఫ్ అయ్యేటట్టు ఆ నరాలన్నింటినీ మనం సాఫ్ చేస్తుంటాం అన్నట్టు, అంతే. ఇలా చేస్తుంటే ఆ నడుము నొప్పి అనేది వెంటనే తగ్గిపోతుంది. మళ్ళీ కూడా కొద్ది రోజుల దాకా కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. దాన్ని భద్రపరచుకోండి. ఆ నూనెను మీరు ఎప్పుడైనా సరే వాడుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ అందరూ మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలు, సూచన నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.